రాముడిని దేవుడిగా కొలవడం ముమ్మాటికి తప్పు కాదు. కానీ రాముడిని దేవుడిగా ఆరాధిస్తూనే తండ్రి మరణించాక అతని అప్పులతో మాకు సంబంధం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి.
వశిష్ఠులు వారు చెప్పారు, రామో విగ్రహవాన్ ధర్మ అన్నాడు, పుంసాన్ మోహన రూపాయ అన్నాడు. నాయన, నీ యొక్క అందచందములు ముక్కు నోరు చెవులు వల్ల కాదు నీకు లభించేది. అపూర్వమైనటువంటి ప్రేమ కరుణ వల్ల ఏకమైపోయి ఇది ఏ నీకు ఆనందమైనటువంటి స్వరూపాన్ని అందిస్తుండాది. ఈ యొక్క ఆనందమైనటువంటి స్వరూపము అపురూపమైనటువంటిది, పురుషులు కూడా మోహింపదగినటువంటిది ఈ ఆనందము. ఆనందం నిజమైనటువంటి స్వరూపము, చిత్ ఆనందంతో కూడినటువంటిదే నీ స్వరూపము. ఈ విధంగా వశిష్ఠుల వారు కూడాను రాముని ఎంతనో వర్ణిస్తూ వచ్చాడు.
ఓం శ్రీ సాయిరామ్. రామో విగ్రహవాన్ ధర్మ. మానవ సంబంధాలు గతి తప్పి వికృత విశృంఖల ప్రవర్తన వెర్రితలలు వేస్తున్న ఈ రోజుల్లో మనిషి మనిషిలా ఎలా జీవించాలన్న విషయాన్ని తెలుసుకోవడానికి శ్రీరాముని జీవితాన్ని అధ్యయనం చేయవలసిన అవసరం మునుపటి కంటే చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజుల్లోనే రామకథ శ్రవణం, రాముని గుణగణాల అధ్యయనం, రాముని అనుసరించే ప్రయత్నం చేయడం ఎక్కువగా అవసరం. రాముడిని దేవుడిగా కొలవడం ముమ్మాటికి తప్పు కాదు. కానీ రాముడిని దేవుడిగా ఆరాధిస్తూనే రాముడి జీవితం నుంచి మనం ఎలా జీవించాలి అన్న అంశాన్ని నేర్చుకోవడం అంతకంటే ముఖ్యం. తండ్రి నేరుగా అడవులకు వెళ్ళమని చెప్పలేదు, పైపెచ్చు వెళ్ళవద్దని బ్రతిమాలుతున్నాడు. అయినా తండ్రి ఏనాడో ఇచ్చిన మాట వ్యర్థం కారాదని, తద్వారా తండ్రికి అసత్య దోషం అంటరాదన్న రాముని తపన ఎంత విశేషమైంది. తండ్రి మరణించాక అతని అప్పులతో మాకు సంబంధం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అప్పులు వాళ్ళని బుకాయిస్తున్న నేటి సంతానం రాముని నుంచి ఎంతో నేర్చుకోవాలి. తల్లిదండ్రులను అనాథాశ్రమాలలో చేర్చి వదిలించుకునే ప్రయత్నాలు చేయడం, ఆస్తిపాస్తుల కోసం అవసరమైతే తల్లిదండ్రులను సోదరులను తుదముట్టించడానికి వెనుకాడని నేటి యువత రాముని పితృప్రేమ నుంచి, సోదర ప్రేమ నుంచి ఎన్ని గుణపాఠాలను నేర్చుకోవాలి. వికృత అసహజ సంబంధాలు అనే భూతం జడలు విప్పి నృత్యం చేస్తున్న ఈ రోజుల్లో, మానవతా విలువల యొక్క వలవలను ఊడదీస్తున్న ఈ రోజుల్లో రాముని ధర్మబద్ధమైన వైవాహిక జీవిత నిష్ఠ, ఏకపత్ని వ్రత నియమం, సుందరాంగి తనంత తాను వలచి వచ్చి వరించిన కన్నెత్తి చూడని నిగ్రహ సంపత్తి నేటి యువతరానికి మార్గదర్శకాలు. రామకథ ఈనాటి సమాజానికి కూడా గురుస్థానంలో నిలుపుకోవలసిన మహాకావ్యము. రాముడు నేటికి మనకు మార్గదర్శకుడే. నాటికి నేటికి ఏనాటికి రాముని శీల సంపద, గుణ సంపత్తి అగాధమైన అమృత సాగరం. రాముని వ్యక్తిత్వం సర్వకాలాలకు సర్వదేశాలకు అఖండ జ్యోతి, నిరంతరం ప్రకాశిస్తున్న ఒక దీపస్తంభం. జన్మతః రాక్షసుడైన రామబాణ స్పర్శతో విశేషమైన పరివర్తనకు లోనైన మారీచుడు రాముని వ్యక్తిత్వాన్ని, దివ్యత్వాన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకున్న ధన్యజీవి. అతని మాటల్లోనే రాముని గురించి ఏకవాక్య సమగ్ర వివరణ. రామో విగ్రహవాన్ ధర్మః అనగా మూర్తి భవించిన ధర్మమే రాముడు. ఈ ఒక్క వాక్యం శ్రీరాముని పరిపూర్ణమైన మానవత్వానికి, దివ్యత్వానికి దర్పణం పడుతుంది. జై శ్రీరామ్.